మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికపై ప్రధాన పార్టీలు దృష్టి సారించాయి. ఈ స్థానాన్ని ఎలాగైనా గెలవాలని పట్టుదలతో ఉన్న అధికార పార్టీ బలమైన అభ్యర్థిని బరిలోకి దింపే కసరత్తు ప్రారంభించింది. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని, పూర్వ వైభవం దిశగా అడుగులు వేయాలన్న నిశ్చయంతో ఉంది బీఆర్ఎస్. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సంస్మరణ సభలను డివిజన్ల వారీగా నిర్వహిస్తూ నేతలు ఐక్యతను చాటుతున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తేదీ వెలువడనప్పటికీ ప్రధాన పార్టీలు ఎన్నికపై దృష్టి పెట్టాయి. వ్యూహ ప్రతివ్యూహాలు సిద్ధం చేసే పనిలో పడ్డాయి. శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. డిసెంబర్లోపు కేంద్ర ఎన్నికల సంఘం ఉప ఎన్నికను పూర్తి చేయనుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి జూబ్లీహిల్స్ సీటును కాంగ్రెస్ గెలవలేదు. వరుసగా 3 దఫాలుగా మాగంటి గోపీనాథే గెలుపొందారు. ఇప్పుడు ఆయన మరణంతో జరగనున్న ఉప ఎన్నికలో ఎలాగైనా విజయం సాధించాలని కాంగ్రెస్ దృఢ నిశ్చయంతో ఉంది. అసెంబ్లీ ఎన్నికల తరువాత జరిగిన కంటోన్మెంట్ ఉపపోరులో విజయాన్ని ఈ ఎన్నికలోనూ అదే పునరావృతం చెయ్యాలని భావిస్తోంది. జూబ్లీహిల్స్లో బరిలో నిలిచేందుకు కాంగ్రెస్లో నేతలు పెద్ద సంఖ్యలో ఆసక్తి కనబరుస్తున్నారు. 2023లో ఇదే స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలైన అజారుద్దీన్ తిరిగి తనకే టికెట్ ఇస్తుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. నవీన్ యాదవ్, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, ఫయీం ఖురేషి, రాములు నాయక్, అంజన్ కుమార్ యాదవ్, మైనంపల్లి హనుమంతరావు, బండి రమేష్, జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఖైరతాబాద్ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి పోటీకి సిద్ధమంటూ పీసీసీకి సంకేతాలు పంపిస్తున్నారు. అయితే ఇప్పటికే పలువురు నాయకులు సీఎంతో సమావేశమై జూబ్లీహిల్స్ టికెట్ విషయమై మాట్లాడినట్లు తెలుస్తోంది. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు రోహిన్ రెడ్డి పోటీకి సీఎం వద్ద ఆసక్తి కనబర్చగా అభ్యర్థిని అధిష్టానం నిర్ణయిస్తుందని తెలిపినట్లు సమాచారం. మరికొందరు నాయకులకు ముఖ్యమంత్రి ఇదే విషయాన్ని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ భారత రాష్ట్ర సమితికి జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రతిష్టాత్మకం కానుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాల్లో ఫలితాలు ప్రతికూలంగా వచ్చినప్పటికీ హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో మాత్రం అనుకూల ఫలితాలొచ్చాయి. అనారోగ్యంతో మరణించిన మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ నుంచి వరుసగా 3 సార్లు 2014, 2018, 2023 ఎన్నికల్లో విజయం సాధించారు. మొదట తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన ఆయన తరువాత గులాబీ పార్టీలో విలీనమై పోటీ చేసి గెలుపొందారు. హైదరాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కూడా గోపీనాథ్ బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన ఆకస్మిక మరణంతో రానున్న ఉప ఎన్నికలో అభ్యర్థిని గెలిపించుకోవడం గులాబీ పార్టీకి అత్యంత కీలకంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, ఎన్నికలు ఎప్పుడు జరిగినా కేసీఆర్ నేతృత్వంలో 100 స్థానాలు ఖాయమని నేతలు చెప్తూ వస్తున్నారు. రాజధానిలో బీఆర్ఎస్ బలంగా ఉందని, ప్రజల నుంచి పూర్తి మద్దతు ఉంటుందని అంటున్నారు. ఈ తరుణంలో జరుగుతున్న ఉప ఎన్నికలో పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడం గులాబీ పార్టీకి చాలా ముఖ్యం. గోపీనాథ్ మరణించినప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రణాళిక ప్రకారం ముందుకెళుతోంది. మాగంటి కుటుంబానికి, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కుటుంబానికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎమ్మెల్సీలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, దాసోజు శ్రవణ్లకు నియోజకవర్గ సమన్వయ బాధ్యతల్ని అప్పగించారు. గోపీనాథ్ కుటుంబానికి పూర్తి అండగా ఉంటామన్న బీఆర్ఎస్ దశదిన కర్మను పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. నియోజకవర్గంలోని డివిజన్లలో సంస్మరణ సభలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే షేక్పేట డివిజన్లో సంస్మరణ సభ జరగ్గా ఆదివారం వెంగళరావు నగర్ డివిజన్లో నిర్వహించనున్నారు. ఎమ్మెల్సీలు పోచంపల్లి, దాసోజుతో పాటు మాగంటి సతీమణి సునీత, స్థానిక ముఖ్యనేతలందరూ సభలకు హాజరవుతున్నారు. మాగంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ ఆయన కుటుంబానికి అండగా ఉంటామని చెబుతూ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తామని నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తిరిగొచ్చిన తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గ కార్యకలాపాలు, ఉప ఎన్నికపై దృష్టి సారిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అటు బీజేపీ సైతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై గురిపెట్టినట్లు తెలుస్తోంది. 2 ఎమ్మెల్సీ స్థానాల్ని గెలుచుకున్నా అదే ఊపును కొనసాగించాలని భావిస్తోంది. జీహెచ్ఎంసీ ఎన్నికల ముంగిట జరగనున్న ఈ ఉపపోరులో కమలదళం జెండా ఎగురవెయ్యాలి అనుకుంటోంది.